తెల్లవారుజామున పేట సన్నికొండ అవుట్స్కట్స్లో హోటల్ ఒకటి రన్ చేస్తుంటారు మస్తాన్ వాళ్ళు అని. ఆ రెస్టారెంట్కి తర్వాత రషీద్ అని ఇంకొక అతను రెస్టారెంట్ మెయింటైన్ చేస్తుంటారు. వీళ్ళిద్దరికీ గతంలో ఈ బిజినెస్ విషయంలో కొన్ని గొడవలు ఉన్నాయి. దాని మీదట అతను అక్కడికి దాడి చేయడానికి వచ్చాడని, దాని ఘర్షణలో కొంత సామాన్ డ్యామేజ్ అయిందని, అంతేగాని ఉద్దేశపూర్వకంగా వాళ్ళేమీ చేయలేదు. మాకున్న పాత బిజినెస్ రైవల్రీని గొడవ పెట్టుకొని చేశారు. దాని మీద ఎస్ఐ గారు ప్రొసీడింగ్స్ రాసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ టేకప్ చేస్తారు. దీంట్లో ఇతను కూడా విచారించాము. అతను తన మీద ఎటువంటి దాడులు ఏం జరగలేదు, గత గొడవల దృష్ట్యా జరిగినాయని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకే క్లూస్ టీమ్ కూడా పిలిపించాము. తగిన ఆధారాలు సేకరించి తదుపరి చర్య ఉన్నతాధికారులకు నివేదించి ఏదేదో కొంత హల్చల్ చేసినాయి. అవన్నీ పెట్రోల్ బాంబులు కాదు. యాక్చువల్గా అతనైతే షార్ట్ సర్క్యూట్ అంటారు. మా క్లూస్ టీమ్ తోటి నివేదిక తీసుకున్నాక అది పెట్రోల్ వాడారా, అది ఎనీ అతను కెమికల్ వాడారా అనేది అనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన మీద తదుపరి డ్యూ కోర్స్ ఆఫ్ యాక్షన్. పెట్రోల్ బాంబులు వాడడం లేదు. మోస్ట్లీ పెట్రోల్ వెళ్ళి ఉండొచ్చు, లేదంటే అతను చెప్పేదైతే షార్ట్ సర్క్యూట్ అని చెప్తున్నారు. ఈ రెండింటిలో ఏంటనేది తదుపరి దర్యాప్తులో పూర్తి నిజాలు వెలికి తీస్తారు.